Madam, మేము షేర్ చేసినటువంటి లింక్ క్లిక్ చేసినట్టయితే హోమ్ స్క్రీన్ వెబ్సైట్ ఈ విధంగా యాడ్ అవుతుంది. నేను ఎగ్జాంపుల్కి వేరే ప్రోడక్ట్ కేటలాగ్ గురించి అయితే చూపిస్తున్నాను. ఈ వీడియో రెడీ అయిన టైంకి నేను వెబ్సైట్లో పిక్స్ అయితే అప్లోడ్ చేయలేకపోయాం కాబట్టి ఈ బా డాలర్ బుట్ట ఉన్నటువంటి సింబల్స్ ఏంటంటే పక్కన కేటలాగ్స్ ఇంకా అవైలబుల్గా ఉన్నాయని మీనింగు. మీకు కావాల్సినటువంటి కేటలాగ్ చూస్ చేసుకొని లోపలికి వెళ్ళొచ్చు. అలాగే అక్కడ ప్రొడక్ట్ మీరు ఏదైనా సరే సెలెక్ట్ చేసినట్టయితే అవన్నీ కూడా కింద బాస్కెట్ సింబల్లో యాడ్ అవుతూ ఉంటాయి. సెలెక్ట్ చేసినటువంటి ఐటము మనం యాడ్ టు కార్ట్ అనేటువంటి ట్యాప్ ఆప్ ఆప్షన్ ట్యాప్ చేయవలసి ఉంటుంది. అలాగే రైట్ సైడ్ ఉన్నటువంటి త్రీ హారిజాంటల్ లైన్స్ని కనుక మీరు క్లిక్ చేసినట్టయితే ఆల్ ప్రొడక్ట్స్ అనేటటువంటి ఆప్షన్ వస్తుందండి. ఆ ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని మన వెబ్సైట్లో ఉన్న ఆల్ ప్రొడక్ట్స్ కూడా విజిబుల్ అవుతాయి. అవి కూడా మీరు కొనుక్కోవచ్చు. దాని తర్వాత బాస్కెట్ సింబల్లో మనం ఓపెన్ చేసినట్టయితే మీరు సెలెక్ట్ చేసినటువంటి ఐటమ్స్, ప్రొడక్ట్స్ అన్నీ కూడా అక్కడ ఉంటాయి. మీరు ప్రొడక్ట్ ఏదైతే సెలెక్ట్ చేశారో అవి ఒకవేళ అవైలబుల్గా లేకపోతే కనుక "This product is not available" అనేటటువంటి రెడ్ కలర్లో ఉన్నటువంటి నోటిఫికేషన్ అయితే అక్కడ ఓపెన్ అవుతుంది. సో దాని పక్కన క్రాస్ సింబల్ ఉంటుంది. లేని ఐటమ్ని ఆ క్రాస్ సింబల్ ద్వారా మనం డిలీట్ చేసేసుకోవచ్చు. అలాగే సెలెక్ట్ చేసినటువంటి ఉన్న అవైలబుల్గా ఉన్నటువంటి మీరు చెక్అవుట్ అనేటటువంటి ట్యాప్ ఆప్షన్ని ట్యాప్ చేసినట్టయితే హ్యాపీగా మీరు పక్క స్క్రీన్లోకి వెళ్ళిపోవచ్చు, ప్రొసీడ్ టు చెక్అవుట్. అలాగే మీరు అక్కడ సెల్ నెంబర్ ఇవ్వాలండి. సెల్ నెంబర్ ఇచ్చిన తర్వాత మీకు ఓటీపీ అనేది వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత పేమెంట్ ఆప్షన్ వస్తుంది. పేమెంట్ ఇచ్చిన తర్వాత అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కూడా అడుగుతుంది. అక్కడ మీ పేరు, ఊరు, పిన్ కోడ్, స్ట్రీట్ నేము అన్నీ కూడా ఇవ్వవలసి ఉంటుంది. ఇక ప్లేస్ ప్లేస్ ఆన్ ఆర్డర్ అనేటటువంటి ఆప్షన్ ట్యాప్ చేసినట్టయితే మీ ఆర్డర్ అనేది కన్ఫర్మ్ అయిపోతుంది. మేడం, ఇవన్నీ కూడా వెబ్సైట్ ద్వారా పర్చేసింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. రీసెల్లర్స్కి మాత్రమే వీడియో కాల్ ఫెసిలిటీ. అలాగే లక్ష్మీపతి బ్రాండెడ్ శారీస్ కొంత కలెక్షన్ మనకి వెబ్సైట్లో కూడా అవైలబుల్గా ఉంది. కావలసిన వారు లక్ష్మీపతి శారీస్ కూడా వెబ్సైట్ ద్వారా కొనుక్కోవచ్చు. షిప్పింగ్ ఛార్జెస్ అనేది మీకు ఆటోమేటిక్గా అక్కడే యాడ్ అయిపోతుంది.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేము మీ శ్రీ panchamukhi శారీ సెంటర్. చాలా రోజుల నుండి lenin శారీస్ కలెక్షన్ వీడియో చేయండి అని నాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తున్నారు కదా, ఈ రోజు ఆ కలెక్షన్ అయితే వచ్చాను. Sari with blouse actual cost ఏడు వందల ఇరవై ఐదు రూపాయలు. మన దగ్గర ఈ రోజు స్పెషల్ ఆఫర్ ఐదు వందల రూపాయలు. క్వాలిటీ అయితే సూపరు, బంపర్ ఆఫరు. నేను ముందుగా ఒకటి శాంపిల్ అయితే చూపిస్తున్నానండి. ఇదిగోండి, స్టాండ్ కేసు ఉన్నాయి. ఈ శారీస్ కలెక్షన్ అయితే చూపిస్తున్నాను. ఇంకా మీకు క్వాంటిటీగానే ఉన్నాయి.
నేను వీడియోలో చూపించేది కొద్దిగా మాత్రమేనండి, కానీ ఇంకా వెరైటీస్ అయితే చాలా ఉంటాయి. ఇదిగోండి, ముందుగా navy blue shade sari with blouse నేను ఒకటి ఓపెన్ చేస్తాను. ఇవన్నీ కూడా ఫ్రెష్ ఐటమ్స్ మేడం, ఎటువంటి మిస్టేక్స్ ఉండవు. చాలా అంటే చాలా క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది మేడం. కాటన్ శారీస్ యూజ్ చే వాడే వాళ్ళు lenin శారీస్ ఆఫీస్ వేర్గా చాలా మంది వీడియో చేయండి అని అడిగారు. ఇదిగోండి, ఈ విధంగా నావీ బ్లూ పళ్ళు pattern, butterfly yellow colour and white combination తీసుకున్నాడు. బార్డర్ లో మనకి సిల్వర్ కడ్డీ బార్డర్ తీసుకున్నాడు. అలాగే మనకి క్రేపర్ ప్యాటర్న్ అనేది కూడా ఇచ్చేసాడు. శారీ ఒకటి ఓపెన్ చేసి నేను వ్యూ అనేది షేర్ చేస్తాను. చాలా బాగుంటుంది మేడం. క్వాలిటీ అయితే మనకి ఫైన్ క్వాలిటీ ఇచ్చాడు, చాలా బాగుంటుంది. lenin కాటన్, ఇవన్నీ కూడా lenin కాటన్ శారీస్ అండి. చూసారు కదా, శారీ మొత్తం కూడా ఈ విధంగా ఉంటుంది. అలాగే మనకి బ్లౌజ్ కాంబినేషన్ చూద్దాం. ఇదిగోండి, బ్లౌజ్ ఈ విధంగా మనకి నావీ బ్లూ కాంబినేషన్ తో ఇచ్చేసాడు. హ్యాండ్స్ కి మనకి సిల్వర్ పట్టీ కూడా ఇచ్చేసాడు. ఐదు వందల రూపాయలండి. ఇవన్నీ కూడా వెబ్సైట్ ద్వారా పర్చేసింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ వీడియో స్టార్టింగ్ లో నేను వెబ్సైట్ ద్వారా ఎలా పర్చేసింగ్ చేసుకోవాలో ఒక డెమో వీడియో ఇచ్చాను. చాలా ఈజీగా ఉంటుంది మేడం. తెలియని వాళ్ళు వాట్సాప్ ఆర్డర్లో యాక్సెప్ట్ చేయండి అని రిక్వెస్ట్ చేస్తున్నారు. ఏమనుకోవద్దు మేడం, మీకు వెబ్సైట్ ద్వారా అయితే ఇన్ టైం మేము వీడియో రిలీజ్ చేసిన వెంటనే మీకు నచ్చినటువంటి శారీ తీసుకునే అవకాశం ఉంటుంది. చాటింగ్స్ లో ఉండేటటువంటి లేట్ వల్ల మీరు అడిగిన శారీ మేము ఇవ్వలేకపోయినా కూడా మీరు డిసప్పాయింట్ అవ్వకుండా ఉండటం కోసమే నేను వెబ్సైట్ ద్వారా అనేటటువంటి రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇంకా లైట్ కలర్స్, డార్క్ కలర్స్ అన్నీ కూడా మిక్స్ అండ్ మ్యాచ్గా వస్తాయి. నేను ఈ విధంగా కొన్ని అయితే ఓపెన్ చేస్తాను, కొన్ని అయితే ఈ విధంగానే షేర్ చేస్తాను. చూడండి, yellow colour combination, shibori pattern, pink colour మనకి కాంబినేషన్ అయితే తీసుకోవడం జరిగింది. శారీలో మెరూన్ కలర్ తీసుకున్నాడు. టూ సైడ్స్ కూడా మనకి బార్డర్ అనేది వస్తుంది. క్వాలిటీ అయితే ఎక్సలెంట్ మేడం. ఐదు వందల రూపాయలు. ఇందులోనే ఇది చూడండి, ఈ విధంగా మనకి లైట్ స్నఫ్ కలర్ బ్యాక్గ్రౌండ్ తీసుకున్నాడు, సిల్వర్ కడ్డీ border. Next colour combination geometrical pattern ఇచ్చాడు. ఇక్కత్ కాంబినేషన్ డైమండ్ షేప్ తీసుకున్నాడు. మల్టిపుల్ కలర్ కాంబినేషన్ తో తీసుకోవడం జరిగింది. క్వాలిటీ అన్ని కూడా సేమ్ మనకి హెవీ క్వాలిటీలు వచ్చేసినాయి. యాక్చువల్ కాస్ట్ ఏడు వందల ఇరవై ఐదు రూపాయలు, ఆఫర్లో ఐదు వందలు చెప్పాను. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసినట్టయితే మనం చేసే ఆఫర్ వీడియోలన్నీ కూడా నోటిఫికేషన్స్ వస్తాయి. అలాగే వీటిలోనే ఇంకొక ప్యాటర్న్, సేమ్లోనే కలర్ కాంబినేషన్ మారింది. నేను ఒకటి ఓపెన్ చేస్తానండి. ఈ ప్యాటర్న్ ఫోర్ కలర్ కాంబినేషన్స్ వచ్చినాయి చూడండి. Maroon colour combination, copper sulphate blue colour combination, అన్నీ కూడా చాలా బాగుంటాయి మేడం.
ఇంకొక colour combination magenta pink colour. టోటల్గా చూడండి ఫైవ్ కలర్ కాంబినేషన్స్ అయితే వచ్చినాయి. Magenta pink, copper sulphate blue, ఇక్కడ మనకి బార్డర్ చేంజ్ అవుతుంది, అదే కలర్ అండి, మెరూన్, స్నఫ్ అండ్ గ్రీన్. నేను ఇప్పుడు స్నఫ్ కలర్ అయితే ఓపెన్ చేస్తున్నాను. చాలా బాగుంది. ఇది ఇక్కత్ కాంబినేషన్తో వచ్చినటువంటి ప్యాటర్న్, lenin కాటన్. ఎటువంటి మిస్టేక్స్ ఉండవు, ఇవన్నీ కూడా ఫ్రెష్ ఐటమ్స్. చూడండి మనకి పళ్ళు ప్యాటర్న్ తీసుకున్నాడు ఈ విధంగా. శారీ మొత్తం కూడా ikat pattern, diamond shape, multiple purple snuff red colour combination అయితే మనకి తీసుకొని మల్టిపుల్ కలర్ ప్యాటర్న్ డిజైన్ చేశాడు. టూ సైడ్స్ కూడా మనకి సిల్వర్ కడ్డీ బోర్డర్ అనేది రావడం జరుగుతుంది. అలాగే టెన్ శారీస్ తీసుకున్న వాళ్ళు, యాక్చువల్గా ఒకసారి ఐదు వందలు అంటే టెన్ శారీస్ ఫైవ్ థౌజండ్ కదా మేడం. టెన్ శారీస్ తీసుకున్న వాళ్ళకి నాలుగు వేల ఐదు వందల రూపాయలు మేడం. ఇదిగోండి మీకు నచ్చినటువంటి ప్యాటర్న్ తీసుకోవచ్చు. ఇది కలర్ కాంబినేషన్ మనకి స్నఫ్ బార్డర్ ఇచ్చాడు కాబట్టి బ్లౌజ్ కూడా స్నఫ్ ఇచ్చేసి హ్యాండ్స్కి ఈ విధంగా సిల్వర్ బార్డర్ అయితే ఇచ్చేసాడు. క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుంది మేడం. క్యాజువల్ వేర్గా చాలా బాగుంటుంది. ఎందుకంటే ఈ క్వాలిటీలు ఏంటంటే కొద్దిగా semi fold, semi stand fold, అంటే ఇటు ఫాలింగ్ మీటర్ లాగా ఉండదు, అటు స్టాండ్ ఫోల్డ్ లాగా ఉండదు. అందుకే ఈ ఫ్యాబ్రిక్ చాలా మంది కూడా ఇప్పటికీ లైక్ చేయడానికి రీజన్ అదే అనమాట. ఇక డిఫరెంట్ ప్యాటర్న్స్ అనేది వచ్చేస్తూ ఉంటాయండి. చెప్పాను కదా ఇంతకు మునుపు సేమ్ ఇదే ప్యాటర్న్లో నేను ఎల్లో కలర్ చూపించాను, ఇప్పుడు గ్రీన్ కలర్ వచ్చేసింది. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ ఇది చూడండి, ఇది కూడా మనకి బ్రౌన్ కలర్ కాంబినేషన్ స్నఫ్తో వచ్చేసింది. కొన్ని అయితే మధ్యలో ఓపెన్ చేస్తాను మేడం, అన్నీ కూడా ఫోటోషూట్ చేసి అవైలబుల్గా ఉన్నాయి. నేను స్టార్టింగ్లో నేవీ బ్లూ ఓపెన్ చేశాను కదా, సేమ్ అందులోనే నెమల పింఛం గ్రీన్ అది. ఇదిగోండి వీటిలో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, అవి చూసేద్దాము. ఒకటి నెమల పింఛం గ్రీను, అలాగే రెడ్ కలర్, మీకు పర్పుల్ కలర్ కూడా వచ్చిందండి ఇందులో. Brinjal colour, brinjal colour, green colour చూసారా? చూడండి ఇలా ఫోర్ కలర్ కాంబినేషన్స్ అయితే వచ్చినాయి. నేను నావీ బ్లూ ఓపెన్ చేశాను కాబట్టి ఫైవ్ కలర్ కాంబినేషన్స్ అని చెప్పొచ్చు. నేను ఓపెన్ చేశాను, ప్యాటర్న్ అనేది మీకు ఐడియా ఉంది. స్టార్టింగ్లో ఓపెన్ చేసినటువంటి శారీ ప్యాటర్న్ ఇదే కాబట్టి ఇంకా ప్రత్యేకంగా నేనైతే ఓపెన్ చేయడం లేదు. అలాగే ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంది, సిఓడి ఆప్షన్ ఉండదు మేడం. వీడియో కాల్ ఫినిష్ అయిన వెంటనే రీసెలర్స్, మీరు వీడియో కాల్ ఫినిష్ అయిన వెంటనే రీసెలర్స్ పేమెంట్ అయితే వెంటనే వేసేయండి మేడం. ఇప్పుడు చూపిస్తుంది గోల్డ్ కలర్ కాంబినేషన్, కాంతా వర్క్ టైప్లో ఉండేటటువంటి ప్రింట్, కాంతా వర్క్ కాదండి. ఇందులోనే ఇంకొక కలర్ పింక్ కలర్ కాంబినేషన్. ప్రతిదీ కూడా మ్యాక్సిమం నేను హ్యాంగర్ కేసే ఇక్కడ ఉంచేస్తాను. మీరు షాప్కి వచ్చినప్పుడు విజిట్ చేసినప్పుడు హ్యాపీగా మీకు నచ్చినటువంటి ప్యాటర్న్ అనేది తీసుకోవడం కోసం. నేను ఇంతకు ముందు చూపించాను కదా, ఇదిగోండి ఎల్లో కలర్ కాంబినేషన్ అని. అందులో టూ కలర్స్ లక్స్ గ్రీన్ ఇదైతే ఇంత ప్యారెట్ గ్రీన్ చూపించాను. ఇందులో కూడా త్రీ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఈ విధంగా ప్రతి దాంట్లో four to five colour combinations అయితే వచ్చేసినాయి. ఎల్లో కలర్ కాంబినేషన్ అండి, చూడండి. ఇంట్లోనే ఫోర్త్ కలర్ కాంబినేషన్ చూడండి. సేమ్ నేను చూపించినటువంటి Lux green, parrot green, yellow colour and milk white, ఈ ఫోర్ కూడా మనకి సేమ్ ప్యాటర్న్ వచ్చేస్తాయి. ఈ ఎల్లో కలర్ అయితే సపరేట్ ప్యాటర్న్ అండి, మనకి లెమన్ ఎల్లో చాలా బాగుంటుంది. ఇంతవరకు ఎల్లో కలర్ ఓపెన్ చేయలేదు కదా, ఓపెన్ చేస్తాను. ప్యాటర్న్స్ అన్నీ కూడా కొద్దిగా డిఫరెంట్గా ఉంటాయి. lenin కాటన్ శారీస్ ఐదు వందల రూపాయలు స్పెషల్ ఆఫరు. యాక్చువల్ కాస్ట్ అయితే ఏడు వందల ఇరవై ఐదు రూపాయలు. శారీ విత్ బ్లౌజు, ఎటువంటి మిస్టేక్ ఉండవు, ఫ్రెష్ ఐటమ్స్. టెన్ శారీస్ తీసుకున్న వాళ్ళకి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. చూడండి మేడం, పళ్ళు ప్యాటర్న్ సూపర్గా ఉంటుంది మేడం. క్వాలిటీ కూడా మీకు అసలు చాలా వెయిట్లెస్ వస్తుంది. టూ సైడ్స్ కూడా మనకి సిల్వర్ కడ్డీ బార్డర్ ఇచ్చేసాడు. ఇదిగోండి, ఈ విధంగా ఉంటుంది. కాంతా వర్క్ టైప్లో ఉండేటటువంటి ప్రింట్ ఇచ్చాడు. ఒక ఇక్కడ సెల్ఫ్ మీకు వీడియోలో క్యాప్చర్ అవుతుందో లేదో మనకు వైట్ ప్రింట్ ఇచ్చేసాడు. ఇక్కడ దీనికి బంచెస్ లాగా ఫ్లవర్ ప్యాటర్న్ లాగా క్రియేట్ చేశాడు. ఇదిగోండి బ్లౌజ్, ఇది చూడండి బ్లౌజ్ చూడండి మేడం. ఇది నేను ఒకటి ఓపెన్ చేస్తాను. ఇందులో సిక్స్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. రింగ్ డిజైన్, ఇందులోనే లెమన్ ఎల్లో కలర్ మనకి చూడండి, లెమన్ ఎల్లో ఈ విధంగా లైట్ పీచ్ కలర్ కూడా వచ్చేస్తుంది. ఇదైతే లెమన్ ఎల్లో. టోటల్ కలర్స్ ఎన్ని వచ్చినాయి చూడండి, ఇందులో చాలా కలర్స్ వచ్చినాయి. పింక్ కలర్ కాంబినేషన్ మనకి పింక్లోనే ఈ పింక్ వేరు, ఈ పింక్ వేరు. ఇది లై పీచ్ మిక్స్ పింక్, ఇదేమో బేబీ పింక్ మిక్స్ వచ్చింది. ఫైవ్, అలాగే blue colour six, green colour seven madam. మొత్తం కూడా మనకి సెవెన్ కలర్స్ వచ్చినాయి. చాలా బాగుంది ఐటము. ఇవన్నీ కూడా నేను వెబ్సైట్లో అప్లోడ్ చేశాను. Light colour combination, fruit colour matching అనే విధంగా వచ్చింది. నేను ఒకటి ఓపెన్ చేస్తాను, మిగిలిన మీకు మిగిలిన కలర్స్ ఎటు చూశారు కాబట్టి ప్యాటర్న్ గురించి ఐడియా వస్తుంది మేడం. చూడండి చాలా బాగుంది. పళ్ళు ప్యాటర్న్ ఇదండి. శారీ చూశారు కదా, ఈ విధంగా ఉంటుంది శారీ. టూ సైడ్స్ కూడా సిల్వర్ కడ్డీ బోర్డర్ ఇచ్చాడు.
శారీ ప్యాటర్న్ మొత్తం కూడా మీకు షేర్ చేసేసాను, అయిపోయింది. ఇంకా బ్లౌజ్ ఇదిగోండి, బ్లౌజ్ చూడండి ఈ విధంగా వచ్చేస్తుంది. దీనికి మ్యాచింగ్ పర్ఫెక్ట్గా మనకి బ్యాక్గ్రౌండ్ కలర్తో తీసుకున్నాం. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి. అలాగే కలర్ కాంబినేషన్స్ అయితే ప్రతి దాంట్లో కూడా ఫోర్ టు సెవెన్ దాకా వస్తుంది. టెన్ శారీస్ తీసుకున్న వారికి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఇవన్నీ కూడా షోరూంలో అవైలబుల్గా ఉంది. కావాలన్న వాళ్ళు షాప్ని విజిట్ చేసినా కూడా మీకు నచ్చినటువంటి ప్యాటర్న్ ఇలా హ్యాంగింగ్ కేసు ఉంటే హ్యాపీగా పర్చేసింగ్ చేయొచ్చు. గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి, మనకి టెంపుల్ బోర్డర్లో వేవ్స్ ప్యాటర్న్ లాగా వస్తుంది. ఇందులో కూడా కలర్స్ చాలా బాగున్నాయి. ఫస్ట్ కలర్ అయితే green colour, second colour combination brinjal colour, third colour combination నెమలి పింఛం గ్రీన్. సేమ్ ఇదే సీల్ పీస్ ఇలా ఉంటుందండి, ఓపెన్ చేసినటువంటి green colour, red colour combination, pink colour combination, navy blue, dark maroon, mustard yellow colour combination. చూడండి ఒకసారి, one two three four five six seven eight colours madam. మొత్తం కూడా మనకి ఎయిట్ కలర్స్ వచ్చినాయి. నేను ఈ గ్రీన్ కలర్ అనేది ఓపెన్ చేసి వ్యూ అనేది షేర్ చేస్తాను. ప్రతిదీ కూడా ఫోటో షూట్ చేసి మీకు రెడీగా ఉంది. మీరు వెబ్సైట్ ద్వారా పర్చేసింగ్ చేసుకోవచ్చు. వెబ్సైట్ ద్వారా ఎలా పర్చేసింగ్ చేసుకోవాలో ఒక డెమో వీడియో అయితే నేను స్టార్టింగ్లో ఇచ్చాను. ఆ వీడియో మీరు చూసినట్టయితే చాలా వరకు ఐడియా వస్తుంది మేడం. అలాగే రీసెల్లర్స్ వీడియో కాల్ ఫెసిలిటీ అయితే ఉంది. వెబ్సైట్ ద్వారా మల్టిపుల్ పీసెస్ పర్చేసింగ్ చేయడానికి చూడండి. ఎందుకంటే ఒక పీస్కి మీకు సెవెంటీ రూపీస్ పడింది అనుకుంటే రెండింటికి హండ్రెడ్, అలాగే మూడింటికి వన్ థర్టీ, అలా అనేది మీకు డిక్రీజ్ అవుతూ వస్తుంది. మల్టిపుల్ పీసెస్ సెలెక్ట్ చేసుకోవడానికే చూడండి madam. All over India shipping ఉంది, సిఓడి ఆప్షన్ ఉండదు. Five to six working days madam. మా దగ్గర ఏదైనా మీరు చూస్ చేసుకుంది ఫైవ్ టు సిక్స్ వర్కింగ్ డేస్లో మీకు రావటం అనేది జరుగుతుంది. చూడండి, లీఫ్ గ్రీన్, మంచి గ్రీన్ కలర్ అండి. పళ్ళు ప్యాటర్న్ ఈ విధంగా తీసుకున్నాడు. వేవ్స్ ప్యాటర్న్ మనకి లైట్ గ్రీన్ కలర్ తీసుకున్నాడు. బ్యాక్గ్రౌండ్ అయితే గ్రీన్ కలర్ తీసుకున్నాడు. ఈ విధంగా శారీ మొత్తం కూడా వేవ్స్ ప్యాటర్న్ అనేది వచ్చేసింది. దీనికి సంబంధించినటువంటి బ్లౌజ్ అయితే సెల్ఫ్ కలర్ గ్రీన్ కలర్ తీసుకొని బాందిని ప్యాటర్న్ అనేది మనకి డైమండ్ షేప్ లో ఉండేటటువంటి బాందిని ప్యాటర్న్ అయితే బ్లౌజ్ కాంబినేషన్ తీసుకున్నాడు. ఇక ఫ్యాబ్రిక్ గురించి చాలా వెయిట్లెస్ గా ఉంటుంది. చెప్పాను కదా, సెమీ స్టాండ్ ఫోల్డ్, ఇటు ఫాలింగ్ కాదు అటు స్టాండ్ ఫోల్డ్ కాదు. స్టార్చ్ పెట్టుకోవాలనుకున్నారు పెట్టుకోవచ్చు, లేకపోయినా కూడా మంచి గ్రాండ్ లుక్ అయితే వచ్చేస్తుంది మేడం. ఇక వీటిలోనే చాలా ప్యాటర్న్స్ నేను ఉన్నాయని చెప్పాను కదా. నెక్స్ట్ ప్యాటర్న్ అయితే చూసేద్దాం. ప్రతి దాంట్లో కూడా ఫోర్ టు ఎయిట్ కలర్స్ అయితే వచ్చేసినాయి. ఇప్పుడు చూపిస్తున్నటువంటి ప్యాటర్న్ ఫ్లోరల్ ప్యాటర్న్ అండి. చూడండి, చాలా బాగుంటుంది. లైట్ ఫ్యాన్సీ గ్రీన్ కలర్ ఒకటి, రెండో కలర్ లైట్ స్లేట్ కలర్ అండి. సెకండ్ కలర్, థర్డ్ లైట్ వంగపూ కలర్ అంటారు అదండి. ఫోర్త్ లక్స్ గ్రీన్ చూడండి, Lux green. Four four colours వచ్చినాయి మేడం ఇందులో. లక్స్ గ్రీన్, వంగపూ కలర్, లైట్ ఇది స్లేట్ అండ్ స్నఫ్ లాగా ఉంది. ఇదైతే మనకి ఫ్యాన్సీ గ్రీన్ అండి. ఇదిగోండి, నేను ఇది ఒకటి ఓపెన్ చేస్తాను, వ్యూ ఎలా ఉంటుంది అనేది మీకు ఈ ప్యాటర్న్ ఐడియా వస్తుంది. చాలా బాగుంటుంది. అన్ని ఫ్రెష్ ఐటమ్స్ అండి, ఎటువంటి మిస్టేక్లు ఉండవు ఇవి. ఈ విధంగా పళ్ళు ప్యాటర్న్ ఇచ్చాడు. ఇక శారీ మొత్తం కూడా టూ సైడ్స్ మనకి సిల్వర్ కడ్డీ బార్డర్ తీసుకుంటున్న ప్రతి ఒక్క శారీ కూడా క్రియేషన్ అదేనండి. ఇక శారీలో ప్యాటర్న్ మాత్రమే మనకి చేంజ్ అవుతూ ఉంటుంది. ఈ విధంగా మనకి ప్రింట్ ప్యాటర్న్ అయితే ఒక leaf type pattern, flower pattern mix గా తీసుకున్నాడు. ఒక మల్టీ కలర్ కాంబినేషన్స్ అయితే మనకి యూజ్ చేశాడు. బ్యాక్గ్రౌండ్ వంగపూ కలర్ తీసుకొని, అలాగే దీనికి సంబంధించినటువంటి బ్లౌజ్ కనుక చూసినట్టయితే ఈ విధంగా వచ్చేస్తుంది. చూడండి, చూసారు కదా మేడం, ఈ విధంగా అయితే మనకి సింగిల్ కలర్స్ కూడా వచ్చేసింది. ఇదిగోండి, ఇది సింగిల్ కలర్ కాంబినేషన్. ఇలా రకరకాల ప్యాటర్న్స్ అయితే మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఐదు వందల రూపాయలు. నెక్స్ట్ ఇంకొక కలర్ ఇదిగోండి, ఇది కూడా సింగిలే, ఒక కలర్ చాయిస్ లేదు. అంటే కొన్ని ఇవన్నీ కూడా డిస్కౌంట్లు మాకు వచ్చేవన్నమాట. కొన్ని కలర్ చాయిస్ ఇచ్చాడు, కొన్ని కలర్ చాయిస్ లేదు. ఇదిగోండి, చూసారు కదా మేడం, ఇప్పటి వరకు షేర్ చేసినటువంటి కలెక్షన్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. కావలసిన వాళ్ళు వెబ్సైట్ ద్వారా పర్చేసింగ్ చేసుకోండి మేడం. మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్టయితే మనం చేసే ఆఫర్ వీడియోలన్నీ కూడా నోటిఫికేషన్స్ వస్తాయి. యూట్యూబ్లో కంటే ముందుగానే మీకు అప్డేట్స్ కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో WhatsApp community link, channel link ఇచ్చాం మేడం. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ లింక్ ద్వారా జాయిన్ అవ్వచ్చు. వాట్సాప్ స్టేటస్లో కూడా నేను ప్రతిరోజు వచ్చేటటువంటి కలెక్షన్ అప్డేట్ చేస్తూ ఉంటాను. సో మీరు స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి హాయ్ అని పెట్టి సేవ్ చేసుకున్నట్టయితే మేము కూడా సేవ్ చేసుకుంటాం. మీకు కూడా వాట్సాప్ స్టేటస్లో న్యూ కలెక్షన్ అనేది వచ్చేస్తుంది. Thank for watching. మరొక మంచి ఆఫర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.